కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే అన్ని వైపుల నుండి సుత్తి దెబ్బలే తగులుతున్నట్లు ఉంటుందండి. అన్ని వైపుల నుండి, ఒక ప్రక్క కుటుంబ విషయంలో, ఒక ప్రక్క ఆర్థిక విషయంలో, ఒక ప్రక్క ఆరోగ్య విషయంలో, ఒక ప్రక్క సామాజికంగా కొన్నిసార్లు అన్ని వైపుల నుండి అలగొట్టబడతా ఉన్నప్పుడు కన్నీటి ప్రార్థన చేయాలని కూడా అనుకో, మోకాళ్ళు కానీ వచ్చేస్తూ ఉంటాయి, దారలు దారలుగా కన్నీరు కారుతూనే ఉంటుంది. When we are broken we can pray with tears. రోదన ధ్వని వినబడాలి అని దేవుని వాక్యంలో చూస్తున్నాం. మన కుమార్తెలకు ఏం నేర్పించాలో కూడా ఉంది. చాలాసార్లు కుమార్తెలకు పలానా వంట నేర్పించాలి కదండి. ప్రతి తల్లికి ఒక ఛాలెంజ్ ఏంటంటే పిల్లలకి ఏం నేర్పించాలి, వంట నేర్పించకపోతే మనకే చెడ్డ పేరు వస్తుంది రేపు పొద్దునే, మీ అమ్మ నేర్పిలేదా నీకు అంటారు కదా. పిల్లలకి పలానా స్కిల్ నేర్పించాలి, పలానా చదువు చెప్పించాలి, పలానా ఉద్యోగం చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లుగా చేయాలని కుమార్తెల గురించి తల్లిదండ్రులు చాలా ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యంలో మన కుమార్తెలకు ఏం నేర్పించాలో కూడా ఉంది. చూడండి ఇరవై ఇరవై ఒకటి వచనాలు. స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య. కన్నీటి ప్రార్థన చేయడం మన కుమార్తెలకు ఎప్పుడైనా నేర్పించామండి? Have we ever spoken about it? Have we ever modelled it to our children? మన పిల్లల ముందు ఎప్పుడైనా ఆ మాదిరి వాళ్ళు చూసారా? ఇంటిలో తల్లి కన్నీటి ప్రార్థన చేస్తుంటే బిడ్డలు ఎప్పుడైనా చూసారా? ఎప్పుడైనా చూసారా? ముందు మనం చేస్తేనే కదా మన పిల్లలు నేర్చుకునేది. మన పిల్లలకు ఎప్పుడైనా మాట్లాడామా దాని గురించి? చాలా విషయాలు మాట్లాడతాం మనం, కానీ ఇలాంటి విషయాలు మనం మాట్లాడమండి. ఇవి కొన్నిసార్లు ఎక్స్క్లూడెడ్ టాపిక్స్ అయిపోతూ ఉంటాయి.